ఈరోజును చాలామంది చాలా విషయాల్లో ఇలాంటి కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నారు. వారు చేసే పనులు కొన్నిసార్లు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నచ్చటలా, కొన్నిసార్లు వాళ్ళ స్నేహితులకు, కొన్నిసార్లు వాళ్ళ కొలీగ్స్కి, కొన్నిసార్లు మరి వాళ్ళకే నచ్చకుండా వారి బ్రతికేస్తున్నారు. జీవితంలో తాము ఎందుకు బ్రతుకుతున్నామో, ఎవరి కోసం బ్రతుకుతున్నామో, ఎలా బ్రతుకుతున్నామో వితౌట్ హ్యావింగ్ ఎనీ అండర్స్టాండింగ్ బ్రతికేస్తున్నారు. చాలా కన్ఫ్యూజన్స్. అయినా బ్రతకవలసినటువంటి స్థితిలో ఉన్నాం కనుక ఈ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. అదే సందర్భంగా మామూలు బ్రతుకు కంటే క్రైస్తవ జీవితాన్ని గూర్చి ప్రపంచంలో అనేక మంది అనేక రకాలైన ఇలాంటి డెఫినిషన్సే కలిగి ఉన్నారు. క్రైస్తవులు అనగానే చెప్పారు కదా, అలా ఉండొచ్చు కదా, ఎలా ఎక్కొచ్చు కదా, ఎలా నువ్వు దిగొచ్చు కదా, ఎక్కొచ్చు కదా అన్నట్లుగానే క్రైస్తవ్యం పట్ల అనేక అపోహలతో ఈ రోజున సమాజంలో ప్రజలు ఏడవబడుతున్నారు. క్రైస్తవ్యం అంటే కొంతమంది దృష్టిలో it is a foreign religion, ఇది పరాయి దేశపు మతము. కొంతమంది అయితే మన దేశంలో కొంతమంది దీనికి పెట్టిన పేరేంటో తెలుసా? ఎడారి మతము అన్నారు. ఎందుకని? ఇజ్రాయేలు దేశం చుట్టూ కూడా ఇసుక ఉంది కనుక, ఎడారులు ఉన్నాయి కనుక, యేసుక్రీస్తు వారు అక్కడ పుట్టారు కనుక దీనిని కూడా ఇస్లాం మతముతో పాటుగా క్రైస్తవ్యాన్ని కూడా ఎడారి మతము అని కొంతమంది, it is a foreign religion అని కొంతమంది అపోహపడుతూ ఉన్నారు. కొంతమంది క్రైస్తవ్యాన్ని గురించి అపోహపడేది ఏమిటో తెలుసా? వీరు బలవంతపు మతమార్పిడులకు పాల్పడేవారు అని క్రైస్తవులను గురించి కంక్లూజన్కి వచ్చేస్తున్నారు.